srikrishnastami. ముందుగా మీకందరికీ కూడా srikrishnastami శుభాకాంక్షలు. కుల వ్యాపకుడైనటువంటి నారాయణుని అంశావతారమే శ్రీకృష్ణుని అవతారము. ఇది జగన్మంగళకర చరిత్ర. దేవకుడు అనే అతని కుమార్తె దేవకిని వసుదేవుడు వివాహమాడాడు. ఆమె అన్నటు అన్న అయినటువంటి కంసుడు ఆమెను వసుదేవుని రథం మీద అత్తవారింటికి తీసుకువెళ్ళడానికి సారథ్యం వహించాడు. ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా వినిపించింది. ఓయి మూఢ, నీ చెల్లెల్ని నీవు ఎంతో సంబరంగా అత్తవారింటికి పంపుతూ ఉన్నావు. సరే, కానీ ఆమె ఎనిమిదో గర్భంలో పుట్టిన కుమారుడు నీ ప్రాణాలను తీయనున్నాడు అని అనగానే, ఆ మాటలు వినిపించగానే రథం ఆపి కంసుడు వెంటనే చెల్లెల మీదకి కత్తి దొయ్యబోయాడు. అప్పుడు దేవుడు అన్నాడు, బావా, ఇది నీకు తగదు. స్త్రీ హత్య చేసి మచ్చ తెచ్చుకోకు. ఈమె వల్ల నీకొచ్చిన అపాయమేమీ లేదు కదా. తనకు పుట్టిన పిల్లల్ని పుట్టినట్లే నీకు అప్పగించగలము అని సమాధానపరచడంతో అతడి పట్ల గల గౌరవం చేత చెల్లెల్ని చంపడము విరమించుకున్నాడు కంసుడు. ఇటువంటి పాతకులు అధికమవుతూ ఉన్నారని భూదేవి దేవతలతో అదే సమయాన మొరపెట్టుకున్నది. అప్పుడు విష్ణువు చేత హతుడైనటువంటి ఒకప్పటి కాలనేమి అనేవాడు కంసుడై ఉగ్రసేనునికి జన్మించాడు. అరిష్టుడు, ధేనుకుడు, కేలి, ప్రలంబుడు, సుందరుడు, నరకాసురుడు ఆదిగా గల దుష్టులు వివిధ రాజులకు తనులై తనయులై జన్మించి నానా కిరాతక కృత్యాలతో పాపభారం పెంచి భూదేవికి కష్టం కలిగిస్తూ ఉన్నారు. ఇది ఇలాగే సాగితే కొన్నాళ్లకు ఈ భూమి పాతాళానికి కుంగిపోగలదు అని గ్రహించుకున్నటువంటి దేవతలు బ్రహ్మాదిగా శ్రీహరి వద్దకు వెళ్ళి భూదేవి తమతో మొరపెట్టుకున్నటువంటి వైనాన్ని శ్రీహరికి విన్నవించారు. సకల తేజములకు తేజస్సువు, అక్షయుడవు, సర్వావరణాలకు అతీతుడవు, నీ స్వరూపము నీరాలంబనము, మహావిభూతి సంస్థానము, అకారణ సకారణ మధ్యస్థితిగా నీవు శరీర గ్రహణం చేయుదువు. ఓ సర్వవ్యాపి, నీవు శరీరధారుడువై అవతరించడము కేవలం ధర్మరక్షణ నిమిత్తమే అని బ్రహ్మ పలుకగా, ప్రత్యక్షమైన శ్రీహరి నీవు దేవతాహితముగా ఇటకు వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించగా, శ్రీ మహావిష్ణువు విష్ణుమూర్తిని విశ్వరూపమును చూసి తిరిగి బ్రహ్మస్తోత్రం ఆరంభించాడు. శ్రీ మహావిష్ణువు వారి మన్నించి వసుదేవుని భార్య దేవకి గర్భాన నా అంశ జనిస్తుంది, మీరు నిశ్చింతగా ఉండండి అని నారాయణుడు వారికి అభయం ఇచ్చాడు. విష్ణువు తన నల్లని కేశముల నుంచి రెండు వెంట్రుకలను భూమి మీద వేసి, ఈ రెండు వెంట్రుకలు భూమి మీద సమయం వచ్చినప్పుడు వేల్పులై అవతరించి భూభార క్లేశాన్ని ఉపశమనింపజేస్తాయి. అట్లే మీ దేవతలందరూ కూడా తమ తమ అంశాల చేత పుడమి మీద పుట్టి ఇంతకాలంగా భూమిని బాధిస్తూ ఉన్నటువంటి మదోన్మత్తులైనటువంటి అసురులతో పోరాడి వారిని నశింపజేయుదుగాక అని ఈ క్లే కేశము దేవకీదేవికి అష్టమ గర్భమున శిశువు వగుగాక అని ఆనతినిచ్చాడు. అంతటా దేవతలంతా కూడా నారాయణునికి మొక్కి తిరిగి నిజస్థానాలకు వెళ్ళారు. విధంగా శ్రీ మహావిష్ణువు ఆనతిచ్చిన ప్రకారము వారు భూమిపై అవతరించారు. దేవకీదేవి అష్టమ గర్భమున ధరణిని ఉద్ధరింపజేసే శిశువు ఉదయిస్తాడని నారదుడు కంసునితో చెప్పగా అప్పుడు కంసుడు దేవకీ వసుదేవులను బంధించాడు. వసుదేవుడు తాను పలికిన మాటకు కట్టుబడి ఆరుగురు శిశువులను కంసునికి అర్పించాడు. విష్ణువు చేత వినియోగించబడినటువంటి యోగమాయ దేవకీ గర్భాన ప్రవేశించింది. ఈ మాయాశక్తి చేతనే సర్వ జగత్తు మోహించబడుతుంది. ఆమెయే నిద్ర. శ్రీ మహావిష్ణువు అన్నాడు, ఓ నిద్రాదేవి, నీవు నా ఆనతి ప్రకారము పాతాళమందున్న షట్వర్గాలను ఒకటిగా దేవకి కడుపులోకి చేర్చు. వాళ్ళు హతులైన తర్వాత శేషుడు నా యొక్క అంశావతారమైన వాడు ఏడో గర్భంగా ఆమె ఉదరంలోనికి ప్రవేశిస్తాడు. నందగోకులంలో వసుదేవుని మరొక భార్య రోహిణి ఉంది కదా, నీవు ఆమె కడుపున ఈ శిశువును చేర్చు. కారాగారంలో పెట్టడం చేత దేవకీదేవి ఏడో గర్భం పోయినందని లోకం చెప్పుకుంటుంది. అతడు గర్భం నుంచి లాగబడుట చేత సంకర్షుడు అనే పేర ప్రసిద్ధుడవుతాడు. ఆ తర్వాత నేను దేవకీకి అష్టమ గర్భంగా అవతరిస్తాను. నీవు నవమి నాడు జన్మించు. నా శక్తి ప్రేరితుడవై దేవుడు నిన్ను దేవకి పక్కలో, నన్ను యశోదాదేవి అనబడే నందుని భార్య ప్రక్కలో ఉంచగలడు. కంసుడు నిన్ను చంప ప్రయత్నించగా నీవు ఆకాశానికి ఎగిరి ఇంద్రుని సోదరిగా పరిగణించబడతావు. కాబట్టి నీవు శుంభుడు, నిశుంభుడు మొదలైన రాక్షసుల్ని వేల కొలదిగా సంహరించి వివిధ పేర్లతో పృథ్వీపై నిలుస్తావు. పృథ్వీ, లజ్జ, పుష్టి, రుష అనే నామ లేక గుణస్వరూపాలతో వర్ధిల్లుతావు. నిన్నే జనులు భద్ర, అంబిక, కాళి, ఆర్య, దుర్గా అనేటువంటి తదితర నామాలతో వారికి ఇష్టమైనటువంటి నివేదనలతో పూజిస్తారు. కాబట్టి నా ఆజ్ఞ ప్రకారం నడుచుకో అన్నాడు భగవానుడు. ఆ దేవదేవుడు చెప్పిన ప్రకారము యోగమాయ ఏడో గర్భంలోని శిశువును రోహిణి గర్భంలో ఉంచి ఆమె గర్భంలోని శిశువును కర్షణం చేసి ఆమె జఠరంలోనికి సంకర్షణుని అంటే బలరాముని ప్రవేశపెట్టింది.
విష్ణువు దేవకీదేవి ఎనిమిదో గర్భంలో ప్రవేశించాడు. ఋతువు ఋతువులు శోభించాయి. దేవతలు స్తుతించారు దేవకీదేవిని. దేవకి, నీవు సూక్ష్మపర ప్రకృతివి, సృజ్యమైనటువంటి దృశ్యాత్మకమైన జగత్తుకు రూపగర్భవు, బీజత్రయ రూపమైనటువంటి యజ్ఞగర్భవు, పూజింపబడు ఫలగర్భవు, అతని రూపమైనటువంటి అగ్నిగర్భవు, నీతి నీవే అయినటువంటి నయగర్భవు, ఇంకా జ్ఞాన కామ సంతోష గ్రహ నక్షత్ర తారకా గర్భవు కూడా నీవే. అన్నింటినీ మించిన విష్ణు గర్భవు, లోక రక్షణార్థం అవతరించిన దేవివి. ఓ కళ్యాణి, సకల జగత్తుకు శుభం కలిగించు. ఇలా స్తుతించబడిన దేవకీదేవి జరత్కారుని అటువంటి ఆ శ్రీ మహావిష్ణువును తన గర్భాన మోసింది. ఆమె కడుపున అర్ధరాత్రాన సమ ఉదయం ఉదయించాడు పుండరీకాక్షుడు. వసుదేవుడా బాలశ్రీహరిని స్తుతించి ఆ నివాసంలో నుంచి కంసుని కంటపడకుండా ఆ శిశువును నెత్తిన పెట్టుకుని బయటకొచ్చాడు. యోగమాయ నిద్ర వల్ల కంసుని కారాగార భటులు నిద్రలోకి జారుకున్నారు. మధురానగర ద్వారపాలకుల పరిస్థితి కూడా అంతే. నడిరేయి మేఘాలు వర్షిస్తూ ఉంటే శేషుడు తన పడగలతో రక్షణ కల్పించగా లోతైనటువంటి యమునా నదిని దాటాడు. మధురలో నందుని ఇంటికి చేరి యశోద ప్రక్కలో ఆ శిశువును పరుండబెట్టి యోగమాయ అనే బాలికను ఎత్తుకుని అతి వేగంగా మరలి వచ్చాడు వసుదేవుడు. కారాగార రక్షకులకు అప్పుడు నిద్ర నుంచి మెలకువ వచ్చింది. వెంటనే దేవకి ఉంచిన కారాగారం నుంచి ఏడుపులు వినిపించగా శిశువు పుట్టిందని కంసునికి నివేదించారు. కంసుడు ఆ బాలికను పైకి విసిరి చంపబోగా ఆ బాలిక అష్టభుజాన్విత ఆయుధపాణి అయి గట్టిగా నవ్వి, ఓరి కంస, అహంకార మూఢ, నీకు మూడింది, నిన్ను వధించగలవాడు పుట్టి పెరుగుతున్నాడులే అని దేవతలు సిద్ధులు స్తుతిస్తూ ఉండగా ఆకాశానికి ఎగిరిపోయింది. కంసుడు ఆ పరాభవానికి కోపంతో తన అనుచరగణాన్ని సమావేశపరిచి, దురాత్ములైనటువంటి దేవతలు నన్ను చంపేందుకు కుట్ర చేశారు. కేశి, ప్రలంబ, అరిష్ట, పూతనలారా, జాగ్రత్తగా వినండి. నాకు నా గురువు ఒక్క జరాసంధుడు తప్ప మిగిలిన వారంతా కూడా తలలు వంచిన వారే. నాకు కీడు మూడనున్నది దేవకి గర్భన గర్భాన పుట్టిన ఒక మాయా శిశువు చెప్పింది కనుక ఎక్కడెక్కడి బాలురందరూ కనబడినా కూడా వారిలో బాలులందరినీ కూడా పట్టి మట్టు పెట్టడానికి వెనుకాడకండి. అటువంటి వారిని కడతీర్చడానికే నన్ను పంపిస్తూ ఉన్నాను. కాబట్టి కనబడిన వారిని కడతీర్చండి అని కండి అని అసురగణానికి ఆజ్ఞ అనుజ్ఞనిచ్చి అప్పుడు దేవకి వసుదేవులను కారాగార విముక్తులను చేశాడు. కంసుడన్నాడు, నేను అకారణంగా మీ శిశువులందరినీ కూడా చంపేసిన వాడిని. కానీ నా కోసమే ఎవడో ఎక్కడో పుట్టాడట.
జరిగిందేదో జరిగింది, పరితాపం చెందకండి. మీకు జన్మించినటువంటి శిశువులు మీ పాపం వల్ల ఆయువు కోల్పోయిన వారయ్యారు అని వారిని విడిచిపుచ్చడం ద్వారా తానొక ఘనకార్యం చేసినట్లుగా భావించుకొని తన అంతఃపురానికి పోయాడు. ఈ శ్రీకృష్ణాష్టమినే గోకులాష్టమి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున గోవును ఎవరైతే పూజిస్తారో మరియు గోవుకు ఈ ఒక్కటి సమర్పిస్తే వాళ్లకు గల సకల పాపాలు దూరమవుతాయి. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మాతృదేవత తర్వాత చాలా విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని గోమాత వహించింది. గోమాత మనల్ని పోషిస్తూ ఉన్నాయి. పూర్వము బ్రహ్మ అచేతనాలైనటువంటి నదులు, పర్వతాలు మొదలైన వాటిని సృష్టించి జీవాత్మతో కూడిన చేతనమగు వస్తుజాతకమును అగ్ని నుండి ఉత్పన్నం కావాలని సంకల్పించుకుని అగ్నియందు ఉత్పత్తికి సాధకమగు హోమాన్ని చేశాడు. శరీరం కొరకు వాయువు, చక్షువు కొరకు ఆదిత్యుడు హోమం చేశారు. అలా వారి హోమం వల్ల గోవు ఒక్కటే అందు నుంచి ఆవిర్భవించింది. అంటే గోవుకు వేద ప్రమాణమైనటువంటి విశిష్టత ఉంది. అగ్ని సంబంధమైన హోమం వల్ల గోవు జన్మించడం వల్ల గోవు అగ్నిహోత్ర సమానమైంది. కవ్వం చేత గోక్షీరాన్ని మదిస్తే వచ్చేటువంటి వెన్న, నెయ్యి దేవతలకు ప్రియమైనవి. గోదాన హిరణ్యదానాలను యజ్ఞయాగాది క్రతువుల్లోనూ పితృకర్మలలోనూ చేయాలని మన సంస్కృతి బోధిస్తుంది. కాబట్టి గోవులున్న ఇల్లు, గ్రామము, రాష్ట్రము, దేశము సకల సౌభాగ్యాలతో విలసిల్లుతూ ఉంటాయి. పితృవిధులలో, శ్రాద్ధాలలో సక్రమంగా విధి విధానంగా చేసే అవకాశం లేనివారు గోవుకు ఆకుకూరలు, పళ్ళు ఆవుకు సమర్పిస్తూ ఉంటారు. పితృదేవతలను స్మరిస్తే చాలు పితరులు ఉత్తమ లోకాలను పొందుతారు. పితృరుణం తీర్చుకున్న పుణ్యఫలం లభిస్తుంది. అగల సక్రమంగా శ్రాద్ధాదులు చేసినా సరే ఈ విధంగా ఆవుకు గోగ్రాసం సమర్పణ చేస్తే చక్కని సత్ఫలితాలు లభిస్తాయి. అంటే మన హిందూ సంప్రదాయాల ప్రకారము గోవును ఎంతో పవిత్రంగా భావిస్తారు. కనుక దేశవ్యాప్తంగా ఎంతోమంది భక్తి శ్రద్ధలతో ఈ రోజున గోవును పూజిస్తూ ఉంటారు. విధంగా ఆవును పూజించడాన్నే గోపూజ అని పిలుస్తారు. మన పురాణాల్లో ఈ గోపూజకు ఎంతో విశిష్టత ఉంది. ఈ గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని, గోవును పూజించడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చునని భావిస్తూ ఉంటారు. కాబట్టి గోవును ఏ భాగంలో పూజించడం వల్ల ఏ దేవుడు ఆశీర్వాదం కలిగే ఎలాంటి ఫలితాలు పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాము. క్షీరంలో చతుస్సముద్రాలు ఉంటాయని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా గోవు నుదురు కొమ్మల భాగంలో పరమశివుడు కొలువై ఉంటాడు. అందుకే ఆవు కొమ్ములపైన చల్లిన నీటిని మనపై చల్లుకోవడం వల్ల త్రివేణి సంగమంలోని నీటిని మన తలపై చల్లినంత విశిష్టత లభిస్తుందని చెబుతారు. గోవు నాసికా భాగంలో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటారు. ఈ భాగాన్ని పూజిస్తే సంతానం లభిస్తుంది. మరియు ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వీటిని ఆరాధించడం వల్ల సర్వరోగాలు నయమవుతాయి. గోవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు కొలువై ఉంటారు. వీరిని పూజించడం వల్ల చీకటి అనే అజ్ఞానం నుంచి బయటపడవచ్చును. గోవు సంకరంలో సరస్వతీదేవి కొలువై ఉంటుంది. సరస్వతీదేవిని పూజించడం ద్వారా విద్యా ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి గోవు కుడివైపు చెక్కిలిలో యముడు, ఎడమవైపు చెక్కిలిలో ధర్మదేవతలు ఉంటారు. కనుక వీరిని పూజిస్తే యమబాధలు తొలగిపోయి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పొదుగులో నాలుగు పురుషార్థాలు ఉంటాయి. కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని చెబుతారు మన పెద్దలు. ఆవు గిట్టల్లో నాగదేవతలు కొలువై ఉంటారట. గిట్టలను పూజించటం వల్ల నాగుపాము భయం ఉండదని చెబుతారు. మరియు ఆవు వెనుక భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అక్కడ పూజించడం వల్ల శ్రీలక్ష్మి ప్రాప్తి కలుగుతుందట. ఈ విధంగా ఆవులో సకల దేవతలు కొలువై ఉండటం వల్ల ఆవుని ఎంతో పవిత్రంగా భావించి ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఈ రోజున గోవును ఈ విధంగా పూజించి గ్రాసాన్ని సమర్పించడం వల్ల మనకు గల సకల దోషాలు దారిద్ర్యాలు దూరమైపోయి సౌభాగ్యాలు సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడు ఎత్తినటువంటి గోవర్ధనగిరి గురించి తెలుసుకుందాము. భాగవతంలో దేవేంద్రుడు ప్రజలపై కుండపోత వర్షాన్ని కురిపించినప్పుడు వారిని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికెన వేలిపై ఎత్తిన కథను వినే ఉంటారు కదా. శ్రీకృష్ణుడు ఎత్తినటువంటి ఆ పర్వతము ఇప్పటికీ కూడా ఉంది. అయితే ఇది ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, విశేషాలు తెలుసుకుందాము. గోవర్ధనగిరి భాగవతంలో ప్రస్తావించబడినటువంటి ఒక పర్వతం పేరు. దీనిని హిందువులు చాలా పవిత్రంగా భావిస్తారు. ఇది ప్రస్తుతము బృందావనము పట్టణానికి సమీపంలో ఉన్నది. అయితే గోవర్ధనం అనగా గోవుల్ని వర్ధనం అనగా వృద్ధి చేయటము అని అర్థము. శ్రీకృష్ణుడు యదుకులంలో ఉండగా ఒకసారి దేవేంద్రుడు యాదవులపై కోపించి కుండపోతగా వర్షాన్ని కురిపించాడు. అప్పుడు వారు శ్రీకృష్ణుని వేడుకొనగా తన చిటికెన వేలితో ఈ పర్వతాన్ని ఎత్తి అందరికీ కూడా ఆ వర్షం తగ్గే వరకు దాని నీడన తలదాచుకున్నారు. ఈ రోజున శ్రీకృష్ణుడు లీలల గురించి చిన్నతనంలో ఎన్నో కథలు వినే ఉంటారు. ఉట్టి మీద వెన్నను దొంగిలించడము, మన్ను తినడము, గోపికలను ఆట పట్టించడం వంటి అల్లరి పనులతో పాటు ఆలమందలు ప్రజల పట్ల అమితమైన ప్రేమను కనబరిచేవాడు. శిక్షణ కోసము, ప్రజల రక్షణ కోసం పాటుపడేవాడు. శ్రీకృష్ణుడి లీలలకు సంబంధించి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే అవి కథలు కాదు, మన కళ్ళ ముందే ఉన్నటువంటి నిజాలు అని నేటికీ కొన్ని ప్రదేశాలు రుజువు చేస్తూ ఉంటాయి. వాటిలో ప్రాముఖ్యమైనది గోవర్ధనగిరి. ఈ పేరు ఎక్కడో విన్నట్లు ఉంది కదా? అవును, మీరు సరిగ్గానే ఆలోచించారు. శ్రీకృష్ణుడు ప్రజల రక్షణ కోసము తన చిటికెన వేలిపై ఎత్తినటువంటి గోవర్ధనగిరి ఇది. చిన్నప్పుడు గోవర్ధనగిరి వృత్తాంతం విన్నవారు శ్రీకృష్ణుడి లీలల గురించి ఎంతో గొప్పగా ఊహించుకుంటారు. ఊహకే అది అంత గొప్పగా అనిపిస్తే నేరుగా వెళ్ళి గోవర్ధనగిరిని చూస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. పురాణాల ప్రకారము పూర్వము బృందావనంలో దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుణ్ణి సంతృప్తిపరిచేందుకు ప్రతి ఏటా కూడా వైభవంగా ప్రజలు పూజలు నిర్వహించేవారు. అయితే ఒకసారి శ్రీకృష్ణుడు ప్రజలతో, మనం గోపాలులము, మనము మనకు జీవనాధారమైనటువంటి గోవులను పూజించాలి కానీ ఇంద్రుడికి పూజలెందుకు అని ప్రశ్నిస్తాడు. సో ప్రజలు ఇంద్రునికి బదులు గోవులకు పూజలు చేయటం మొదలు పెడతారు. దీంతో కోపంతో రగిలిపోయినటువంటి ఇంద్రుడు ఆ ప్రాంతంలో కుండపోత వర్షాలను కురిపిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇక్కడి అతిపెద్ద గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుతో ఎత్తి ప్రజలను, గోవులను దాని కింద ఉంచి రక్షిస్తాడు. అయితే దాదాపు ఏడు రోజుల పాటు భీకర ప్రళయాన్ని సృష్టించిన ఇంద్రుడు చివరికి శ్రీకృష్ణుడిని భగవంతుడిగా గుర్తించి తన ఓటమిని అంగీకరిస్తాడు. అలా గోపజనులను, గో గోవులను కాపాడిన శ్రీకృష్ణుడు గోవిందుడు, గిరిధారి అనే నామాలతో ప్రసిద్ధి చెందాడు. గోవర్ధనగిరి ఉన్న గ్రామాన్ని గోవర్ధన అనే పేరుతో పిలుస్తూనే ఉన్నారు. గోవర్ధన పర్వతం వద్ద చిన్న గోవర్ధన మందిరం ఉంటుంది. ఇక్కడ ప్రజలు శ్రీకృష్ణుడిని దర్శించుకుని గోవర్ధనగిరి ప్రదక్షిణానికి బయలుదేరతారు. ఇలా ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయటము సాక్షాత్తు శ్రీకృష్ణుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్లుగా భక్తులు భావిస్తారు. కాబట్టి ఈ పర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది నిలువుగా కాకుండా అడ్డంగా విస్తరించి ఉంటుంది. కాబట్టి దీని చుట్టుకొలత దాదాపుగా పదకొండు కిలోమీటర్లు. అంటే గిరి ప్రదక్షిణ చేసేవారు పదకొండు కిలోమీటర్లు చుట్టి రావాలి. అయితే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణ చేయటానికి ఎంతో ఉత్సాహాన్ని కనబరుస్తారు. చిన్న చిన్న ఆశ్రమాలను, సాధువుల కుటీరాలను, గ్రామాలను దాటుకుంటూ ఈ ప్రదక్షిణ సాగుతుంది. కొందరు భక్తులు కుటుంబంతో సహా గోవర్ధనగిరి చుట్టూ సాష్టాంగ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ కొండపై ఉన్నటువంటి భవనాలు, నిర్మాణాలు పదహారవ శతాబ్దం నాటివని చెబుతారు. ఇక్కడ కొన్ని అవశేషాలకు పురావస్తు ఆధారాలు లేవు. ఎంతో ఘనమైనటువంటి పురాణ ప్రాముఖ్యత గల ఈ గోవర్ధనగిరికి సమీపంలో అనేక పర్యాటక ఆకర్షణలు ఉన్నాయి. ఈ గోవర్ధనగిరితో పాటు ఈ ప్రదేశాలను సందర్శించేందుకు దేశ విదేశాల నుంచి టూరిస్టులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ సందర్శనీయ స్థలాలు ఏమిటి అంటే కుసుమ్ సరోవర్ ఇసుకరాతి స్మారకము సరస్సు, గిరిరాజ్ ఆలయము, చైతన్య ఆలయము. ఈ ఆలయము ఎర్రని ఇసుకరాతితో నిర్మించిన ఈ ఆలయము రాధాకృష్ణుల చిత్రాలతో ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. మరియు రాధాకుండ్ ఆలయము, మరియు మాన్సీ గంగా సరస్సు, దంగటి ఆలయము. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధురా జిల్లాలో బృందావన్కు సమీపంలో గోవర్ధనగిరి ఉంది. బృందావన్ నుంచి గోవర్ధనగిరికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరము. ఈ గోవర్ధనగిరిని వజ్రగిరి అని కూడా పిలుస్తూ ఉంటారు. యమునా నది తీరాన ఉండే ఈ క్షేత్రము ఆధ్యాత్మిక శోభతో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.